రవాణా శాఖ ఆధ్వర్యంలో జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు గుంటూరులో జరిగాయి. ఈ కార్యక్రమానికి కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హెల్మెట్ ధారణపై అవగాహన కల్పించడానికి ఈ వారోత్సవాలు నిర్వహిస్తున్నట్టు రవాణా శాఖ ప్రకటించింది. ఈ సమావేశానికి పెద్ద సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. హెల్మెట్ ధరించడం వల్ల ఎంతో జీవితం ముందుకు సాగుతుందని చెప్పారు. ఈ సెల్ ఫోన్లు నడుపుతూ వాహనాలు నడిపితే గమ్యస్థానాలకు చేరుకోలేమని, తల్లిదండ్రులు ఎంతో ఆశగా ఎదురుచూసే వారికి నిరాశపరచవద్దని పలువురు వక్తలు సూచించారు.
మనం వచ్చి డ్రైవ్ చేసేస్తూ ఉంటాం. జస్ట్ బండి నడపడం వస్తే చాలు, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. ట్రాఫిక్ పోలీసులను గౌరవిస్తూ వివేచనతో వాహనాలను వినియోగించడం చేస్తానని తెలుపుతున్నాను.
కారు కదా మనకి చాలా ఇష్టమనో లేకపోతే ఒక రకమైన అజాగ్రత్త, కేర్లెస్లో ఉంటాం. అదే మనం ఒక వెపన్ ఆపరేట్ చేస్తున్నాం అనుకోండి, అంటే ఒక తుపాకో కత్తో ఒకటి ఆపరేట్ చేస్తున్నాం అంటే చాలా జాగ్రత్తగా ఉంటాం. ఏమాత్రం అది ఏదైనా మనం సరిగ్గా ఆపరేట్ చేయకపోతే మనకి ప్రమాదం, మనతో ఉండే వాళ్ళకి ప్రమాదం, అవతల వాళ్ళకి కూడా ప్రమాదం. సో వెపన్ ఆపరేట్ చేసేటప్పుడు నువ్వు ఎంతైతే జాగ్రత్తగా ఉంటావో, నువ్వు ఒక వెహికల్ని ఆపరేట్ చేసేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే దానివల్ల నువ్వు ప్రమాదంలో పడతావు, నీతో ప్రయాణించే వాళ్ళు ప్రమాదంలో పడతారు, మిగతా వాళ్ళు కూడా ప్రమాదంలో పడతారని చెప్పేసి. ఇది జరిగి ఎన్నెన్నో సంవత్సరాలు అయింది, బట్ ఇప్పటికి కూడా నాకు అది గుర్తు. మా పిల్లలు కూడా అదే చెప్తూ ఉంటాను. దయచేసి మీరందరూ కూడా ఏంటంటే దాని జాగ్రత్తలు తీసుకొని డ్రైవింగ్ చేయాలని చెప్పేసి.
మాట్లాడుతూ మత్తు పదార్థాలు సేవించి వాహనాలు నడపటం. సో ఫస్ట్ వెహికల్ అంటేనే it's symbol of freedom. మన వెహికల్ ఎందుకు కావాలి, ఎందుకు? Symbol of mobility, mobility is symbol of freedom. So ఆ ఫ్రీడమ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి తప్ప ఒక ఇర్రెస్పాన్సిబిలిటీతో, అన్అవేర్నెస్తో మనం మన స్వేచ్ఛని కోల్పోవడం అనేది నిజంగా చాలా చాలా బాధాకరం. సో 70,000 రూపీస్ పెట్టి ఒక ఐఫోన్ కొనుక్కుంటే సేఫ్టీ సెక్యూరిటీ కోసం చాలా ఆలోచిస్తాం ప్రతి ఒక్కరు. It's a dream of so many people having an iPhone. వస్తేనే దానికి కేసు వేస్తాం, పైన స్క్రీన్ గార్డ్ వేస్తాం, రకరకాలుగా దాన్ని కాపాడుకుంటూ ఉంటాం. So how precious your life sir. Me parents అందరూ ఎంత డెడికేట్ అయిపోయి మిమ్మల్ని రోజు బయటికి పంపించి, మీరు అడిగారని బైక్ కొనిచ్చి, ఎంత చక్కగా మీరు స్వేచ్ఛగా తిరగాలి అని చెప్పి మిమ్మల్ని బయటికి పంపిస్తే కేవలం ఒక అన్అవేర్నెస్తో దాన్ని మీరు పాడు చేసుకుంటే అది పద్ధతి కాదు కదా.
ఆయనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఉన్నారన్నటువంటి ఆలోచనలోకి రావాలి. తనను కట్టుకున్నటువంటి ఒక ఇల్లాలు తన కోసమే ఎదురు చూస్తుందన్నటువంటి ఒక ఆలోచన కూడా రావాలి. తన కడుపులో పుట్టినటువంటి బిడ్డలు కూడా మా నాన్న మా అన్న తిరిగి వస్తాడన్నటువంటి ఒక ఆలోచన కూడా ఆయన మైండ్లో రావాలి. అప్పుడు డ్రైవ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ ఆయన చేతిలో ఉండదు, కాన్సన్ట్రేషన్ ఉంటుంది. తన ప్రాణం విలువ తన వరకే కాదు, తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకు కూడా అన్నటువంటిది ఆయన ఆలోచన చేస్తే ఎటువంటి పరిస్థితుల్లో కూడా భద్రతా వైఫల్యం జరగదు, ప్రాణాన్ని.
Green signal. తలపై ధరించే హెల్మెట్ మీ జీవితంలో మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్ళేటువంటి ఒక కిరీటం. చేతిలో ఉండేటువంటి డ్రైవింగ్ చక్రం ఒక సుదర్శన చక్రం. హెల్మెట్ ఎందుకు పెట్టుకోరో నాకు తెలుసు రీజన్. నంబర్ 1, హెయిర్ ఊడిపోతుందని. అవునా? హెల్మెట్ వల్ల హెయిర్ లాస్ అవ్వదు, అపోహది. ఎందుకు హెయిర్ లాస్ అవుతుందంటే టైట్ హెల్మెట్ ఎక్కువ రోజులు ఎక్కువసేపు పెట్టుకొని దాన్ని క్లీన్ చేసుకోకుండా ఉంటే హెయిర్ ఫాలికల్స్ అన్ని బ్లాక్ అయ్యి అక్కడ కొంత స్వెట్ పేరుకొని మీకు హెయిర్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి సొల్యూషన్ ఏంటంటే కరెక్ట్ సైజ్ హెల్మెట్ తీసుకోవటం. రెండోది, హెయిర్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఏదన్నా హెయిర్ లైనింగ్ ఏదైనా పెట్టుకోండి. మూడోది, మీరు ఎక్కువసేపు పెట్టుకోరు, ఎందుకంటే మహా అయితే 10 మినిట్స్ వెళ్ళేటప్పుడు 10 మినిట్స్ వచ్చేటప్పుడే పెట్టుకుంటారు. మీకంత బ్లడ్ సప్లై తగ్గే విధంగా, గాలి రాని విధంగా హెల్మెట్ ఉండదు, ఎందుకంటే అంతసేపు పెట్టుకోరు కాబట్టి. మూడోది ఎయిర్ ఫ్లో ఉండేది. ఎయిర్ ఫ్లో ఉండేది హెల్మెట్స్ కొనుక్కోండి, ఎయిర్ వెళ్తుంది. ఎయిర్ వెళ్ళినప్పుడు మీకు ఆ ప్రాబ్లం ఉండదు. తర్వాత నాలుగోది రెగ్యులర్గా హెడ్ బాత్ చేయటం, తర్వాత హెల్మెట్ని క్లీన్గా ఉంచుకోవటం. ఇవి కనుక ఉంచుకుంటే మీకు హెయిర్ లాస్ అవ్వదు. హెయిర్ లాస్ అనేది ప్రైమరీ ఎందుకు అవుతుందంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల మెయిన్గా హెయిర్ లాస్ అవుతుంది. షాంపూస్, టాక్సిక్ కెమికల్స్ వల్ల అవుతుంది. వీటి వల్ల ఈ హెల్మెట్లు పెట్టుకోవటం వల్ల ఇంకొక అపోహ ఏముంటుంది, సిటీలోనే కదా, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నా ఈ కొంచెం దూరం హెల్మెట్ అవసరమా అని ఇంకోటి ఉంటుంది మెయిన్ అపోహ. ఎందుకంటే మీకు తెలుసు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నామని, దారిలో ఉండే కుక్కలకు తెలియదు మీరు కొంచెం దూరం వెళ్తున్నారని, అవునా? అవి అడ్డం రావచ్చు. ఒక్కోసారి ఇసుక పోస్తారు, పాట్ హోల్స్ ఉంటాయి, నైట్ టైం లైట్స్ ఒక్కోసారి ఉండకపోవచ్చు. ఇవి కాకుండా మీరు కంట్రోల్ కాకుండా మీరెంత కంట్రోల్గా ఉన్నా ఎదుటి వాళ్ళు కంట్రోల్గా ఉండకపోవచ్చు. ఏ విధి మనల్ని ఎలా వచ్చినా కూడా మనం కంట్రోల్ చేసుకునే బ్యాలెన్స్లో ఉండాలంటే స్పీడ్ కంట్రోల్ కానీ హెల్మెట్ కానీ పెట్టుకుంటే మ్యాక్సిమం మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారు. 400 యాక్సిడెంట్లు అయితే 200 మంది చనిపోతున్నారు. అంటే 2 టైమ్స్ యాక్సిడెంట్ అయితే 1 టైం ప్రాబబిలిటీ చనిపోవడానికి అవకాశం ఉంది. అదొకటి. రెండోది సీట్ బెల్ట్స్. కార్లో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్స్ పెట్టుకుంటే డెత్ రేటు ఎంత తగ్గుతుందో మీకు ఐడియా ఉందా? సీట్ బెల్ట్స్ పెట్టుకుంటే పర్సంటేజెస్ 90% తగ్గుతుంది. చనిపోయే ప్రాబబిలిటీ సీట్ బెల్ట్ పెట్టుకుంటే 90% ప్రాబబిలిటీ తగ్గుతుంది. కాబట్టి సెల్ ఫోను 2-3 నిమిషాల్లో మీకు వచ్చే టెక్స్ట్లు అంత కుంపలు మునిగే టెక్స్ట్లు ఏమీ ఉండవు. ఒక 5 నిమిషాలు ఆగటం వల్ల, రేసుగా వెళ్ళి ఫాస్ట్గా డెస్టినేషన్ వెళ్ళటం వల్ల కూడా మ్యాక్సిమం అయితే ఒక 3 నుంచి 4 నిమిషాలు మీరు సేవ్ చేసుకుంటారు. హాస్పిటల్, నేను డాక్టర్ని కాబట్టి హాస్పిటల్లో చూస్తా ఇట్లా వచ్చిన వాళ్ళందరినీ. ఫ్రాక్చర్ అయితే 3 నెలలు బెడ్ మీద ఉండాలి. 3 నెలలు వాళ్ళు ఇచ్చే ఇంజక్షన్లు, ఆ పెయిన్, వీటన్నిటికంటే 5 నిమిషాలు లేటుగా వెళ్ళటం వల్ల నష్టం ఏమీ లేదని.
జాతీయ రహదారులను ఏర్పాటు చేసినప్పుడు అవన్నీ కూడా కాంట్రాక్ట్ ఇచ్చారు. ప్రతి 50 కిలోమీటర్లకు ఒకసారి రెస్ట్ హౌస్ కావాలన్నారు. అలాగే ప్రమాదాల నివారణ కోసం చర్యలు తీసుకుంటామని చెప్పారు. ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి అంటే రోడ్ సిస్టమ్ పైన ఎక్కడా కూడా సైన్ బోర్డ్స్లో సైన్ బోర్డ్స్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయట్లేదు. చేసినా కూడా వాటిపైన ప్రయాణించే వాహనదారులకి అవగాహన లేదు. రెండోది యాక్సిడెంట్లు. భారీ వాహనాలకి వెనకమాల వెళ్ళేటువంటి వాహనాలైనటువంటి కారు, బైకు, ఆటో లాంటివి గుద్దుకుని ప్రమాదాలు జరిగిన స్థాయిలో ప్రాణాలు కోల్పోవడం ఎక్కువగా ఉంది. కాబట్టి ఎవరికి ముందు ఇటువంటి అవగాహన చేయాలి, ఎలాంటి అవగాహన చేయాలి, వారికి లైసెన్స్ ఇచ్చేటప్పుడు ఎవరు అధికారికంగా తీసుకోవాలి, వీళ్ళకి ఎటువంటి కార్యక్రమాలపైన అవగాహన చేయాలి. పూర్తి స్థాయిలో రెస్ట్ హౌసెస్ లేవు. డ్రైవర్లు లాంగ్ జర్నీ చేసేటప్పుడు 24 అవర్స్ జర్నీ టైం ఇవ్వడం మూలాన ఒకటి. రెండోది ఎక్కడ కూడా రెస్ట్ పాయింట్లు, వెహికల్ పార్కింగ్ స్టేషన్స్ లేవు. మొక్కుబడిగా ఏర్పాటు చేసినవి కూడా అసాంఘిక కార్యకలాపాలకు వినియోగిస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా స్థానికంగా ఉన్నటువంటి మోటార్ వాహన అసోసియేషన్లకు కానీ లేకపోతే డ్రైవర్ అసోసియేషన్లకు కానీ అనుసంధానం చేస్తూ స్వచ్ఛంద సేవా సంస్థలను ఇంక్లూడ్ చేస్తూ ప్రభుత్వంతో వాటిని సక్రమంగా నిర్వహించే విధంగా చర్యలు చేపట్టినట్టయితే ఎవరికైనా నిద్ర వచ్చినప్పుడు ఖచ్చితంగా రహదారిపైన ప్రయాణాన్ని ఆఫ్ చేసి ఆ ప్రాంతంలో ఖచ్చితంగా రెస్ట్ తీసుకుంటారు. కాబట్టి ఈ విధంగా ప్రమాదాలను నివారించడానికి అవకాశం ఉంటుంది.